ఈ 3 MLC ఎన్నికల్లో బీఆర్ఎస్ ఊసే లేకపోవడానికి bjp మనుగడకు ముడిపడి ఉన్నదనే అంశం గమనించాల్సిన అవసరం ఉంది. ఐడియాలజికల్ వార్లో bjp ఎట్లాగూ భవిష్యత్తులో పోరాడే పరిస్థితి ఉంటుంది. ఐడియాలజికల్ వార్లో bjp మాతో భవిష్యత్తులో గెలిచే అవకాశమే లేదు. కానీ ఈ ఐడియాలజికల్ వార్లో bjp వైపు బీఆర్ఎస్ ఉండడం అనేదే గమనించాల్సిన అవసరం తెలంగాణ ప్రజలనేది గుర్తుంచుకోవాల్సిన అవసరం. ప్రత్యేకించి bjp బీఆర్ఎస్ని ఏ విధంగా లొంగ తీసుకుందో ఈ 3 MLC ఎన్నికల్లో మనకు స్పష్టమైన అంశం. కాబట్టి ఇప్పటి నుంచి bjpని బీఆర్ఎస్ను వేరే ఘాటాన మేము కట్టలేం, రెండు ఒకటే. రెండవది, 2 MLC ఎన్నికల్లో గెలిచిన పరిస్థితుల్లో bjp నాయకులు మాట్లాడుతున్న తీరు చూస్తే ఒకంత హాస్యాస్పదంగా కూడా ఉన్నది. ఎన్నికల కోసం, ఓట్ల కోసం bjp ఎప్పుడైనా పోరాడుతుంది, ప్రజల కోసం పోరాడదు. ప్రజల కోసమో లేకపోతే రావాల్సిన నిధుల కోసమో కేంద్రం మీద పోరాడి తేవాల్సిన అంశం మీద ఉండదు, కానీ ఓట్ల కోసం పోరాడుతుంది. అది కొన్ని పార్టీలను పక్కన పెట్టుకొని.